Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్తో. ఏంటి అనుకుంటున్నారా? షేక్స్ తాగితే వెయిట్ లాస్ అవుతామా, సప్లిమెంట్స్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతామా అని చాలా మంది అడుగుతున్నారు. దీని గురించి క్లారిటీ ఇవ్వడానికి వచ్చేసాను. మరి ఇవాళ అయితే మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఆరోగ్యంగా శాస్త్రీయంగా తగ్గుతారు, తగ్గిన వెయిట్ పెరగరు, చక్కగా మెయింటైన్ చేసుకుంటారు. నేను 3 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేసుకుంటున్నాను. 33 కేజీలు తగ్గి 3 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేసుకున్నాను. హ్యాపీగా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. నేను చాలా ఆరోగ్యంగా, చాలా బాగా, చాలా యంగ్ లుక్లో చాలా మంచిగా ఉన్నాను. మీరు కూడా మంచిగా ఉండొచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మంచి డిస్కౌంట్లో మీకు ప్రొడక్ట్ దొరకాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి. బయట ఐడికి కూడా ఛార్జ్ చేస్తున్నారు బోలెడు బోలెడు డబ్బులు. మీకు ఫ్రీ ఐడి ఇస్తాము, మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, మాకు అమౌంట్ ఇచ్చే పని లేదు. ఇవన్నీ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చాలామందికి నాతో డైరెక్ట్ మాట్లాడడానికి కొంచెం టెన్షన్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేస్తే వాట్సాప్లో నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టేటప్పుడు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ డీటెయిల్స్, మీ హైటు, వెయిట్, మీ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ వరుసగా పెట్టేయండి. నేను నాకు కుదిరినప్పుడు ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. వెంటనే చూడను, చూడగానే రిప్లై ఇస్తాను. ఎందుకంటే మీటింగ్స్లో ఉంటాను కాబట్టి ఒక్కొక్కసారి వెంటనే చూడను, చూడగానే రిప్లై. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, అంటే ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు, మీ ఊరి పేరు, మీ హైటు, వెయిట్, మీ ప్రాబ్లమ్స్ ఏంటి మొత్తం మెన్షన్ చేయండి. నేను తర్వాత డీటెయిల్గా చూసి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు, అక్క షేక్స్ తాగితే వెయిట్ లాస్ అవుతామా, సప్లిమెంట్స్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతామా అని అడుగుతున్నారు అనమాట. ముందు సప్లిమెంట్స్ సంగతి దేవుడు ఎరుగు. ముందు షేక్స్ స్టార్ట్ చేయాలి మీరు. ముందు ఉదయం సాయంత్రం షేక్ స్టార్ట్ చేసి ఆ పైన కూడా మీ దగ్గర అమౌంట్ ఉంది, మీరు చేసుకోగలరు అనుకుంటే సప్లిమెంట్స్ మొదలు పెట్టాలి. అంతేగాని అసలు షేక్స్ నేను తాగను, సప్లిమెంట్స్ వాడతాను అంటే ఉపయోగం పెద్ద ఉండదు. ఎందుకంటే మనకి షేక్ అనేది మదర్ ప్రొడక్ట్ లాగా, అది చాలా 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 మెయిన్. ముందు ఒక్క పూటన్నా షేక్ తాగి సప్లిమెంట్లు వేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది. ఓన్లీ సప్లిమెంట్లు వేసుకుంటారు, నేను షేక్ తాగలేను అనుకున్న వాళ్ళు ఉదయం సాయంత్రం తింటారు, సప్లిమెంట్లు వేసుకుంటారు. దానివల్ల 100లో ఒక 20% మాత్రమే మీకు ఉపయోగం ఉంటుంది, మిగతాది ఏమీ ఉపయోగం ఉండదు. నేను చెప్తున్నాను కదా, మొహమాటం లేకుండా చెప్తున్నా. కానీ మీరు ఒక్క పూట షేక్ తాగండి, టిఫిన్ మానేయండి, పొద్దున్నే లెగవండి, ఫ్రెష్ తాగండి, షేక్ తాగండి, తర్వాత చక్కగా సప్లిమెంట్లు వేసుకోండి. మీకు చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. మేము ఎలా అంటే అండి, ఇప్పుడు ఇంత ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు మనం ఉన్నామండి, మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, కారులో నుంచి ఎవరో ఒక చిన్ని బయటపడిద్ది, లేకపోతే కార్ డోర్ లాక్ అవ్వదు. మనం వాళ్ళని చేజ్ చేసి వెళ్ళి కార్ డోర్ వేసుకోండి అని చెప్తామా లేదా? మేము కూడా అలాగే అనమాట. మీకు మంచి జరగాలి, మీకు మంచి చేయాలి, మీ జీవితాల్లో మా పేరు ఉండాలి అని మేము ఇంత గట్టిగా చెప్తున్నాం. నేనేమో ఉన్నది ఉన్నట్టు చెప్తా, బయట వాళ్ళేమో అంటే చెప్పరు, అందువల్ల మీరు మోసపోతారు అంతే. నేనేమో ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొడతాను. నా దగ్గరకు వస్తారు చాలామంది, నేను చెప్తాను, అమ్మో ఇంత రేటా అని వెనక్కిపోతారు. మీరు ఇంత ఇంత కేజీలు పెరిగి 30-40 కేజీలు పెరిగి ఊరికే 1000 రూపాయలు 500 తగ్గిపోవాలంటే ఎలా తగ్గిపోతారు చెప్పండి? మినిమం కాస్ట్ ఉంటాయి, మంచి ప్రొడక్ట్స్ ఇంకా కాస్ట్ ఉంటాయి. ఖరీదైంది ఎప్పుడూ మంచిగా ఉంటుంది.
అదొకటి గుర్తుపెట్టుకోండి. మనకి చీప్ అయింది ఎప్పుడు మంచిగా ఉండదు. మంచినీళ్ళు ఒక్కటే చీప్గా దొరుకుతాయి, అది మనకేమే చెప్తున్నా, అదొక్కటే మంచిది. మంచి ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ వాటర్ దొరుకుతాయి కొంచెం తక్కువ కాస్ట్లో. మిగతా అయ్యి మీకు తక్కువ కాస్ట్లో దొరికిన క్వాలిటీ ఉండవు. ఇప్పుడు మీరు వాడే లేడీస్ అయితే ఫేస్ క్రీమ్స్ కానీ, శారీస్ కానీ, జ్యువెలరీ కానీ ఏదైనా చూడండి, తక్కువలో దొరికింది తక్కువలాగే ఉంటుంది, ఎక్కువ దొరికింది ఎక్కువ. జెంట్స్ అయితే వాళ్ళ బట్టలు చూసుకోండి, బ్రాండెడ్ షూస్ ఇవన్నీ చూసుకోండి, దేనికి అదే. మనది బ్రాండ్, బ్రాండ్ అంటే ఆ మాత్రం కాస్ట్ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది కాబట్టి రిజల్ట్ ఉంటుంది. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, అంతే తప్ప వచ్చి మళ్ళీ నేను చెప్తాను మొహమాటం లేకుండా వెనక్కి వెళ్ళిపోతారు, ఉపయోగం ఏముండదు, నాకు టైం వేస్ట్. కానీ నేను ఓపికగానే ఉన్నాను, నేను ఇక్కడ అందరికి హెల్ప్ చేయడానికే ఉన్నాను, నేను చేస్తాను, నేను చెప్తాను కదా, మీ టైం వేస్ట్ అంతే. నాకైతే నేను చెప్పడానికి రెడీగానే ఉన్నాను. మీరు 100 మంది అడిగినా 1000 మంది అడిగినా ఒకే రోజు నేను ఆన్సర్ చేసేంత స్టామినా నాకుంది, నేను చేస్తాను. నేను ఉందే అది నా పనే అది కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తాను. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అర్థమవ్వాల్సిన వాళ్ళకి అర్థమవుతుంది. ఊరికే వస్తారు, వచ్చి అడుగుతారు, ఇంత అని చెప్పగానే అమ్మో అని చెప్పేసి వెనక్కిపోతారు. మీరు ఇంత ఇంత కేజీలు పెరిగి అది తగ్గాలి అంటే ఊరికే తగ్గాలంటే ఎందుకు తగ్గిద్ది చెప్పండి, ఎలా తగ్గిద్ది? దానికంటే ఏదో ఒక ఎఫెక్ట్ పెట్టాల్సిందే కదా. నేను ఇంతే మాట్లాడతాను, మొహమాటం ఏమీ లేదనమాట. అందువల్ల నా దగ్గర ఉండే వాళ్ళే ఉంటారు జెన్యున్గా నాలాగా. నేను నటించడం అవన్నీ మనకి రావన్నమాట, ఓకేనా? నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీరు షేక్స్ సప్లిమెంట్స్ కలిపి వాడితే మీకు రిజల్ట్ డబల్ ఉంటుంది. లేదు సప్లిమెంట్స్ వాడలేమనుకుంటే ముందు షేక్స్ అన్నా మొదలు పెట్టండి, మీకు రిజల్ట్ ఉంటుంది అనమాట, ఓకేనా? ఇవాళైతే కంక్లూజన్ ఇదే ఈ వీడియోకి. మీరు ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది షేక్. షేక్ స్టార్ట్ చేశాక మీ దగ్గర డబ్బులు ఉంటే సప్లిమెంట్లు స్టార్ట్ చేసుకోండి, మీకు రిజల్ట్ ఉంటుంది. ఎవరి విడిగా ఏదైనా సోది చెప్తే నమ్మకండి, ఓకేనా? మిగతా జనాలు సోది వాళ్ళు అమ్ముకోవడానికి ఏదైనా చెప్తారు, నమ్మకండి. మీరు జెన్యున్గా మీకు ఐడి తీసుకొని మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకుంటే మీకు మంచిగా ప్రోడక్ట్ రావడం జరుగుతుంది. ఇంకా వీడియో లాంగ్ అయిపోతుంది, వాళ్ళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. మీకు Herbalife nutrition కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye.